క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుడ్యానికి ఎంతో దోహదపడతాయి అని, యువత క్రీడల పట్ల ఆసక్తి కనబరచాలి అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక ప్రభుత్వ బాలుర హైస్కూల్లో నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నేటి యువత క్రీడల్లో రాణించాలి అని అన్నారు. పద్నాలుగు బృందాలతో బ్యాడ్మింటన్ క్రీడలను నిర్వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు, సీఐ పివిజి తిలక్, ఎస్ఐ పి శోభన్ కుమార్, పీడీలు బి ప్రదీప్, కేవీడిఎం స్వామి, శ్రీనివాస్ పాల్గొన్నారు.
సరైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని. మనకి గ్రామీణ క్రీడలు ప్రధానంగా ఈ వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కానివ్వండి, ఇవన్నీ గ్రామీణ క్రీడలు. ఇవి రాను రాను ఈ ఆటల మీద శ్రద్ధ తగ్గిపోతున్నటువంటి సందర్భం, ఆసక్తి తగ్గిపోతున్నటువంటి సందర్భాలు మనకు కనపడతా ఉన్నాయి. అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పండగ సందర్భంలో ఎన్ని టీములు, రమారమి పద్నాలుగు టీములు వచ్చినాయి అన్నారు. కొంచెం షార్ట్ నోటీస్ అవడం వల్ల పద్నాలుగు అయినాయి, అదర్వైజ్ ఇంకా ఎక్కువ టీములు వచ్చేవనేటువంటి మాట చెప్పారు. అందరూ కూడా ఇక్కడ చాలామంది పరిచయం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నా ఎక్కువ ఉన్నారు, ఒకళ్ళిద్దరు తణుకుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆహ్లాదం ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే ఇలాంటి క్రీడలు చాలా అవసరం. ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి యాభై మంది క్రీడాకారులకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సరే నెగ్గటం ఓడటం ఇవన్నీ కూడా లైఫ్లో కానీ ఆటల్లో కానీ సహజం. ఇది ఇలాగ బాగా ఆడటం నేర్చుకున్నట్లయితే నెగ్గటం ఓడటం అనేటువంటి దాన్ని సమానంగా స్వీకరించగలిగేటువంటి శక్తి మనకు వస్తే అదే క్రీడా స్ఫూర్తి. ఆ క్రీడా స్ఫూర్తిని మనం పెంపొందించుకోగలిగితే రేపొద్దున జీవితంలో మీరు ఎలా స్థిరపడాలన్నా దానికి ఆ గుండె నిబ్బరం మీకు ఏర్పడుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న అపజయాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే శక్తి క్రీడా స్ఫూర్తి ద్వారానే వస్తుందనేటువంటి మాటని మనందరం గట్టిగా నమ్ముతాం. అలాంటి క్రీడా స్ఫూర్తిని మీరు పెంపొందించుకోవాలనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక రాంబాబు గారు ఉటంకించినటువంటి అంశాలు, మినీ స్టేడియం ఇక్కడ నిడదవోలు పట్టణానికి కావాలనేది, దీనికి కొంత అంకురార్పణ జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీని మీద నేను కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాను. మన క్రీడా మంత్రి గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను. త్వరలోనే మన అందరూ కోరుకున్న విధంగా ఇక్కడ మినీ స్టేడియంని నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేయిస్తాను. దానికి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా